Jagan చేపట్టిన బస్సు యాత్ర శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో నేడు ముగియనుంది. గత నెల 27న కడప జిల్లా ప్రొద్దుటూరులో మొదలైన బస్సు యాత్ర 21వ రోజుకు చేరుకుంది. సాయంత్రం వరకు విజయనగరం జిల్లాలో పర్యటించిన ఈ యాత్ర రాత్రికి శ్రీకాకుళం జిల్లాలోకి ఆయన ప్రవేశించుతారు. టెక్కలిలోని అక్కవరం ప్రాంతంలో నిర్వహించే Memantha Siddham ముగింపు సభలో జగన్ పాల్గొంటారు. 26 లేక 27వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా బహిరంగ సభలు నిర్వహించాలని జగన్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి కోటేశ్వరరావు అందిస్తారు. కోటేశ్వరరావు.
ఆనంద్, మొత్తానికి మేమంతా సిద్ధమంటూ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించినటువంటి బస్సు యాత్ర ఈ రోజుతో ముగిసింది. ఈ రోజు సాయంత్రానికి ఆయన తాడేపల్లి చేరుకునే పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే దాదాపు 21 రోజుల పాటు ఎన్నికల ప్రచార సభను అయితే పూర్తిగా నిర్వహించారు. ఇటుకలపై నుంచి మొత్తానికి మరి శ్రీకాకుళం వరకు మరి ఆయన పెద్ద ఎత్తున ఈ బస్సు యాత్ర అయితే మరి నిర్వహించారు. ఎన్నికల సభలు, ఎన్నికల బస్సు యాత్రలు, అంతేకాకుండా రోడ్ షోలు నిర్వహించినటువంటి మరి పరిస్థితి చూస్తున్నాం. ముఖ్యంగా ఈ 21 రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి ఏదైతే బస్సు యాత్ర చేశారో దానికి బ్రహ్మరథం పట్టారని కూడా వైఎస్ఆర్సీపీ మరి అధిష్టానం చెప్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే వైఎస్ Memantha Siddham అంటూ బస్సు యాత్రలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలు కానీ లేకపోతే రోడ్ షోలు కానీ మరి సక్సెస్ అయ్యాయని కూడా పార్టీ చెప్తున్న పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఈ రోజు 21 రోజుతో ఆయన మరి ముఖ్యంగా ఈ రోజు ముగియనుంది. మొత్తంగా చూసుకుంటే ఏదైతే మరి ఈ బస్సు యాత్రలో ముఖ్యంగా విజయవాడ సమీపంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఆయన మీద రాయి దాడి జరిగింది. ఈ రాయి దాడి సంఘటన కూడా పెద్ద ఎత్తున సంచలనంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా చూసుకుంటే ఈ బస్సు యాత్ర మరి ఎన్నికల ప్రచారం అయితే జగన్ ఈ రోజుతో ముగింపు పలకనున్నాడు. ఇక నుంచి మొత్తంగా చూసుకుంటే ఈ వచ్చే 2 రోజుల్లో ఆయన పూర్తిగా 26, 27 తేదీల్లో మరి మేనిఫెస్టోకు సంబంధించినటువంటి కసరత్తు అయితే చేస్తారని కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా 26 కానీ 27 కానీ ఈ మేనిఫెస్టో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించి మరి మరోసారి మరి ఏదైతే ఉందో ఈ Memantha Siddham అంటూ బస్సు యాత్ర కానీ లేకపోతే సిద్ధం సభలు కానీ కవర్ కానటువంటి అక్కడికి వెళ్ళినటువంటి ఆ ఏ ప్రాంతాలు అయితే ఏ నియోజకవర్గాలు అయితే ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి సుడిగాలి పర్యటనకైతే చేస్తారని కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా అక్కడ ఆయా నియోజకవర్గాల్లో సభలు సమావేశాలు ఏర్పాటు చేసేందుకు ఇప్పటికే ఏర్పాటు చేసుకున్నట్లు తెలుస్తున్నాను.
Okay, thank you Koteswararao.